ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగులు, ఉపాధ్యాయులు సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం తక్షణమే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఇల్లా వెంకటేశ్వరరావు కీలక వ్యాఖ్యలు చేశారు. రాయవరం మండలం వసలపూడి గ్రామంలో జరుగుతున్న యూటీఎఫ్ మండల మహాసభలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన చేసిన ప్రసంగంలో ప్రభుత్వంపై పలు డిమాండ్లను ఉంచారు. ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి PRC, పే రివిజన్ కమిషన్ ప్రకటించే ముందు ఐఆర్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. గత PRC ప్రకారం ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు 22,000 కోట్లు బకాయిలు చెల్లించాల్సి ఉంది. ఈ బకాయిలు చెల్లింపుల కోసం సరైన షెడ్యూల్ ప్రకటించాలని విజ్ఞప్తి చేశారు. ఈ బకాయిలను పరిష్కరించడానికి ప్రస్తుత బడ్జెట్లో ఎటువంటి ప్రతిపాదనలు చేయకపోవడం ఆందోళన కలిగిస్తుందని విమర్శించారు. అలాగే ఇక ఉపాధ్యాయ నియామకాలు చూస్తున్నట్లయితే గత 6.5 ఏళ్లుగా ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి డిఎస్సి నిర్వహించకపోవడం దురదృష్టకరమన్నారు. 16,467 ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నాయని ప్రభుత్వమే స్వయంగా పేర్కొంది. ఈ పోస్టుల భర్తీకి తక్షణ చర్యలు తీసుకోవాలని, డిఎస్సి రోడ్ మ్యాప్ ప్రకటించాలని డిమాండ్ చేశారు. రానున్న విద్యా సంవత్సరానికి ముందు డిఎస్సి ప్రక్రియ పూర్తి చేయాలని సూచించారు. 117 జీవోను రద్దు చేసి ప్రాథమిక పాఠశాలను బలోపేతం చేయాలని కోరారు. జీవో రద్దు చేస్తే భర్తీ చేయాల్సిన ఉపాధ్యాయుల సంఖ్య మరింత పెరుగుతుందని తెలిపారు. ఉపాధ్యాయుల బదిలీలకు సంబంధించి ఉపాధ్యాయ సంఘాలతో చర్చలు జరపాలని, ప్రజాస్వామ్య పద్ధతిలో నిర్ణయాలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరారు. ప్రాథమిక విద్యా బలోపేతనానికి ప్రత్యేక ప్రాధాన్యం ఇవ్వాలని, దీనికి సంబంధించిన సిలబస్ను ప్రకటించి తగిన చర్యలు తీసుకోవాలని సూచించారు. అలాగే ఇక ఇల్లా వెంకటేశ్వరరావు గారు మాట్లాడుతూ ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులు ఆర్థిక సమస్యలను తక్షణం పరిష్కరించాలని, PRC, ఐఆర్, డిఎస్సి వంటి కీలక అంశాలపై ప్రభుత్వం స్పష్టత ఇవ్వాలని కోరారు. శిక్షణ నియామకాలు, బదిలీల విషయంలో సమగ్ర కార్యాచరణ తీసుకోవాలని కోరారు. ఈ మహాసభకు పలువురు ఉపాధ్యాయ నాయకులు, సంఘాలు ప్రతినిధులు హాజరయ్యారు. ఉపాధ్యాయులు సమస్యల, ప్రభుత్వ విధానాలు, పరిష్కార మార్గాలపై వివరణాత్మక చర్చలు జరిగాయి. సమావేశంలో ఉద్యోగ, ఉపాధ్యాయ సంఘాలు ఆధ్వర్యంలో కొత్త కార్యాచరణ పథకాలు ప్రకటించారు. ఉపాధ్యాయులు, ప్రభుత్వ ఉద్యోగులు సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం బాధ్యతాయుతంగా స్పందించాలని ఈ సమావేశం ద్వారా మళ్లీ కోరారు. ప్రస్తుతం ఉన్న సమస్యలపై ప్రభుత్వం తక్షణ చర్యలు తీసుకోకపోతే ఉద్యమాల ద్వారా సమస్యల పరిష్కారం కోరాల్సి వస్తుందని నేతలు స్పష్టం చేశారు.